టాలీవుడ్లో ఎంతోమంది స్టార్ హీరోలు ఉన్నారు. మరి వారి భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు చిత్ర పరిశ్రమలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో ఉన్న స్టార్ హీరోల్లో ఒకరు చిరంజీవి. ఈయన భార్య పేరు సురేఖ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో హీరో బాలకృష్ణ. ఈయన భార్య పేరు వసుంధర. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో స్టార్ హీరో నాగార్జున. ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. ఈయనకు మొదట లక్ష్మీ అనే ఆమెతో వివాహం జరిగింది. తర్వాత వారిద్దరూ విడిపోయారు. తర్వాత నాగార్జున టాలీవుడ్లో హీరోయిన్ అయిన అమలను రెండో వివాహం చేసుకున్నారు. ఈమె ప్రస్తుతం కథా ప్రాధాన్యమైన పాత్రలో నటిస్తూ అప్పుడప్పుడు అలరిస్తున్నారు. అలాగే మరో స్టార్ హీరో వెంకటేష్. ఈయన భార్య పేరు నీరజ. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో స్టార్ హీరో రామ్ చరణ్. ఈయన భార్య పేరు ఉపాసన. ఈమె హాస్పిటాలిటీ రంగంలో ఉన్నారు. అలాగే మరో స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్. ఈయన భార్య పేరు లక్ష్మీ ప్రణతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో స్టార్ హీరో మహేష్ బాబు. ఈయన టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించిన నమ్రతను ప్రేమించి వివాహం చేసుకున్నారు. అయితే నమ్రత ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. అలాగే మరో స్టార్ హీరో అల్లు అర్జున్. ఈయన భార్య పేరు స్నేహ. ఈమె ఒక మ్యాగజైన్కి హెడ్గా వర్క్ చేస్తున్నారు. అలాగే మరో స్టార్ హీరో నాని. ఈయన భార్య పేరు అంజనా. ఈమె ఫ్యాషన్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో స్టార్ హీరోగా ఎంతో పేరు సాధించి ఎంతోమందికి అభిమానులకి ఆరాధ్య దైవంగా ఉన్నారు ఎన్టీఆర్. అయితే ఈయన మరణించడం బాధాకరం. ఈయనకు రెండు వివాహాలు అయ్యాయి. ఈయన మొదటి భార్య పేరు బసవతారకం. ఎన్టీఆర్ రెండో భార్య పేరు లక్ష్మీ పార్వతి. ఈమె ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో స్టార్ హీరో కృష్ణ. ఈయన మరణించడం బాధాకరం. ఈయనకు కూడా రెండు వివాహాలు అయ్యాయి. ఈయనకి మొదట ఇందిరాదేవితో వివాహం జరిగింది. అయితే తర్వాత టాలీవుడ్లో హీరోయిన్ అయిన విజయ నిర్మలను రెండో వివాహం చేసుకున్నారు కృష్ణ. అలాగే టాలీవుడ్లో స్టార్ హీరోగా మంచి పేరు సాధించారు కమల్ హాసన్. ఈయనకు మొదట వాణి గణపతి అనే ఆమెతో వివాహం జరిగింది. తర్వాత వారిద్దరూ విడిపోయారు. తర్వాత సారిక అనే ఆమెను రెండో వివాహం చేసుకున్నారు కమల్ హాసన్. సారికతో కూడా కమల్ హాసన్ విడిపోయారు. తర్వాత టాలీవుడ్తో పాటు కోలీవుడ్లో యాక్టర్గా ఉన్న గౌతమిని మూడో వివాహం చేసుకున్నారు కమల్ హాసన్. అయితే తర్వాత వారిద్దరు విడిపోతున్నట్టు కూడా ప్రకటించారు.
అలాగే టాలీవుడ్లో ఉన్న మరో స్టార్ హీరో నాగ చైతన్య. నాగ చైతన్యకు 2 వివాహాలు అయ్యాయి. ఈయన మొదట టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించిన సమంతను వివాహం చేసుకున్నారు. అయితే వారిద్దరి మధ్య మనస్పర్ధ అభిప్రాయ భేదాల కారణంగా విడాకులు తీసుకుని విడిపోవాల్సి వచ్చింది. తర్వాత టాలీవుడ్లో హీరోయిన్ అయిన శోభితా ధూళిపాలను రెండో వివాహం చేసుకున్నారు నాగ చైతన్య. అలాగే మరో స్టార్ హీరో పవన్ కళ్యాణ్. ఈయనకు 3 వివాహాలు అయ్యాయి. పవన్ కళ్యాణ్ మొదట నందిని అనే ఆమెను వివాహం చేసుకున్నారు. అయితే తర్వాత వారిద్దరూ విడిపోయారు. తర్వాత టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించిన రేణు దేశాయ్ను రెండో వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. వారు కూడా విడాకులు తీసుకుని విడిపోయారు. తర్వాత యాక్టర్ అయిన అన్నా లెజోవాను మూడో వివాహం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఈమె ప్రస్తుతం హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో స్టార్ హీరో రవితేజ. రవితేజ భార్య పేరు కళ్యాణి. ఈమె ప్రస్తుతం హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. మరో స్టార్ హీరో నిఖిల్ సిద్ధార్థ్. ఈయన భార్య పేరు పల్లవి. ఈమె డాక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే మరో స్టార్ హీరో శ్రీ విష్ణు. ఈయన భార్య పేరు ప్రశాంతి. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే మరో స్టార్ హీరో కిరణ్ అబ్బవరం. ఈయన భార్య పేరు రహస్య గోరఖ్. ఈమె టాలీవుడ్లో హీరోయిన్గా ఉండేవారు. ఆ సమయంలో కిరణ్ అబ్బవరానికి రహస్య గోరఖ్ మధ్య పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. తర్వాత పెద్దల సమక్షంలో వారు వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో మరో స్టార్ హీరో వరుణ్ తేజ్. అయితే వరుణ్ తేజ్ టాలీవుడ్లో హీరోయిన్గా ఎంతో పేరు సాధించిన లావణ్య త్రిపాఠిని ప్రేమించారు. వీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకుని తర్వాత పెద్దల సమక్షంలో వివాహం చేసుకున్నారు. అలాగే టాలీవుడ్లో మరికొంతమంది స్టార్ హీరోలు కూడా ఉన్నారు. అయితే వారు అతి త్వరలోనే పెళ్లి బంధంలోకి అడుగు పెట్టనున్నారు. వారి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్లో స్టార్ హీరోగా పేరు సాధించారు Vijay దేవరకొండ. అయితే ఈయన టాలీవుడ్లో హీరోయిన్గా టాప్ ప్లేస్లో ఉన్న రష్మిక మందనను ప్రేమిస్తున్నారు. వీరిద్దరూ ఎన్నో ఏళ్ళుగా సహజీవనం చేస్తున్నారు. అలాగే ఇటీవల నిశ్చితార్థం కూడా చేసుకున్నారు. అతి త్వరలోనే వీరు పెళ్లి బంధంలోకి అడుగు పెట్టనున్నారు. అలాగే టాలీవుడ్లో స్టార్ హీరోగా ఎంతో పేరు సాధించారు ప్రభాస్. అయితే ప్రభాస్కు టాలీవుడ్లో హీరోయిన్గా ఉన్న అనుష్కకు ఎన్నో ఏళ్ళ నుంచి ప్రేమాయణం సాగుతుందని వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. పలు వెబ్సైట్లో కూడా వీరికి వివాహం జరిగిందని వార్తలు కూడా వచ్చాయి. అయితే వారు అఫీషియల్గా అనౌన్స్ చేయాల్సి ఉంది ఈ విషయంపై. అలాగే టాలీవుడ్లో స్టార్ హీరోగా మంచి పేరు సాధించారు రామ్ పోతినేని. అయితే ఈయన టాలీవుడ్లో యంగ్ హీరోయిన్ అయిన భాగ్యశ్రీతో లవ్ రిలేషన్షిప్ కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. వీరు కూడా వారి పెళ్లిపై అతి త్వరలోనే ప్రకటన చేస్తారని అభిమానులు ఆశిస్తున్నారు.
ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న స్టార్ హీరోలకు సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.